చూస్తున్నాం. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజుపై custodial torture కేసులో పోలీసులు దూకుడు పెంచారు. Ongole SP Damodar Guntur GGH superintendent గా ప్రభావతిని విచారించనున్నారు. రఘురామపై custodial torture కేసులో మెడికల్ రిపోర్ట్ ప్రభావతి మార్చారని ఆమెపై అభియోగం ఉంది. దీనిపై విచారించేందుకు రావాలని పోలీసులు నోటీసులు జారీ చేయడంతో ప్రభావతి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీంతో లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఎస్పీ దామోదర్. అయితే అరెస్టు కాకుండా సుప్రీంకోర్టులో 6 వారాల పాటు ఊరట పొందిన ప్రభావతి ఇవాళ మధ్యాహ్నం ఎస్పీ కార్యాలయంలో విచారణకి హాజరు కానున్నారు. custodial torture కేసులో ఇప్పటికే సిఐడి మాజీ ఏఎస్పీ విజయపాల్, కామేపల్లి తులసిబాబు అరెస్ట్ అయ్యారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజుపై custodial torture కేసులో పోలీసులు దూకుడు పెంచారు. Ongole SP Damodar Guntur GGH superintendent ప్రభావతిని విచారించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. ఎస్ సుధాకర్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Sunitha, deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో దర్యాప్తు అధికారిగా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఈ కేసును వేగవంతం చేశారు. ఇప్పటికే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న సిఐడి మాజీ ఏఎస్పీ విజయపాల్ కామేపల్లితో పాటు కామేపల్లి తులసిబాబును విచారించి అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే త్రిపురార్ కేసులో ఏదైతే ఐదో నిందితురాలుగా ఉన్న ప్రభావతిని విచారణాధికారిగా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఈ రోజు విచారించనున్నారు. ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజుపై custodial torture చేసిన కేసులో మెడికల్ రిపోర్ట్ ను ఆ సమయంలో గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ గా ఉన్న ప్రభావతి తారుమారు చేసిందని చెప్పేసి ఈ కేసులో ప్రభావతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు విచారణకు హాజరు కావాలని చెప్పి ఎస్పీ దామోదర్ నోటీసులు జారీ చేశారు. అయితే ప్రస్తుతం ప్రభావతి మాత్రం అజ్ఞాతంలో వెళ్ళింది. అయితే అజ్ఞాతంలో ఉన్న ప్రభావతి బయట దేశాలకు వెళ్లకుండా ఉండేందుకు ప్రభావతిపై ఇప్పటికే పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. తనను అరెస్ట్ చేయకుండా ఉండేలా బెయిల్ మంజూరు చేయాలని చెప్పేసి హైకోర్టు వెళ్ళగా ప్రభావతి ఏదైతే అప్పీల్ ను హైకోర్టు కూడా నిరాకరించింది. అయితే ఆ తర్వాత ఈ కేసుపై ప్రభావతి సుప్రీంకోర్టు వెళ్ళగా సుప్రీంకోర్టులో 6 వారాల పాటు ఊరట పొందింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగే విచారణకు ప్రభావతి రానున్నది. సునీత.